మనం ఎందుకు ఆత్మానుసారంగా నడుచుకోవాలి? ఒక క్రైస్తవుడుగా ఉంటే మనం ఎందుకు ఆత్మానుసారంగా నడుచుకోవాలి? ఆత్మానుసారంగా నడుచుకొనుడి అని బైబిల్లో ఉంది కదా. శరీరేచ్ఛలు నెరవేర్చొద్దు, ఆత్మానుసారంగా నడుచుకోనండి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు అని ఉంది కదా. అసలు ఎందుకంటే మనం ఆత్మానుసారంగా నడుచుకోవాలి? గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనము మనం చూద్దాం. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును విరోధంగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చెయ్యకుందురు. ఆత్మ శరీరము, ఆత్మ ఒకటే ఆలోచిస్తుందండి. మనలో దేవుడు, మనం విశ్వాసంలో కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుడు ఆత్మతో మనం నింపినప్పుడు ఆత్మ అనేది ఒక విధంగా ఆలోచిస్తుంది. కానీ మనలో ఉన్న శరీరము, మన శరీరం అనేది వేరే విధంగా విరోధంగా ఆలోచిస్తుంది. ఆత్మ చెప్తుంది, దేవుడి మాట విను, దేవుడికి లోబడి జీవించు, దేవుడి యొక్క ఆలోచనలను నువ్వు ఉండాలి, దేవుడిని సంతోషపెట్టేటట్టుగా నువ్వు ఉండాలని ఆత్మ చెప్తుంది. కానీ ఎప్పుడైతే నువ్వు శరీర ఆలోచనలకి చోటిస్తావో, శరీరానికి ఎక్కువగా చోటిస్తావో, శరీర ఆలోచనలకి తలంపులకి ఎక్కువ నీ జీవితంలో స్థానం ఇస్తావో, ఏం జరుగుతుందో తెలుసా? ఆ ఆత్మ ఆలోచనలన్నీ అనగగొట్టబడి నీ శరీర ఆలోచనలతోనే నువ్వు నీ యొక్క జీవితాన్ని గడుపుతూ ఉంటావు. వాక్యంలో క్లియర్గా ఉందండి. ఏమని ఉందంటే, శరీరము ఆత్మ రెండిటికి విరోధంగా ఉంది, మీరు ఏమి చెయ్య నిశ్చయింతురో వాటిని చేయలేరు. మనం శరీరానుసారంగా చాలా సాధించాలి, చెయ్యాలనుకుంటాం, ఆశీర్వదింపబడాలనుకుంటాం. కానీ మనం ఎప్పుడైతే ఆత్మకు చోటివ్వకుండా మన శరీరానుసారమైన ఆలోచనలతో మనం ముందుకెళ్తామో, ఆసక్తితో మనం ముందుకెళ్తామో, నేను చెయ్యగలను అన్న ఆలోచనలతో మనం ఎప్పుడైతే ముందుకెళ్తామో, చెయ్యవలసినవి మీరేమి చెయ్య నిశ్చయింతురో అవి చెయ్యలేరు అని వాక్యంలో చాలా స్పష్టంగా ఉందండి. అసలు మనము ఆత్మ శరీరం, అసలు శరీర క్రియలు ఏ విధంగా ఉంటాయి, శరీర ఆలోచనలు, శరీరం యొక్క తలంపులు, మన శరీరం యొక్క ఆలోచనలు తలంపులు ఏ విధంగా ఉంటాయో మరొక వాక్యం ద్వారా చూద్దామండి. గలతీలకు రాసిన పత్రిక 19, 20, 21 వచనాలు. గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19, 20, 21 వచనాలు. శరీర క్రియలు స్పష్టమైనవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు, విపతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. చూసారా అండి, శరీర క్రియలు ఏ విధంగా ఉన్నాయంటే కలహాలు, ద్వేషాలు, క్రోధాలు, జారత్వం, ఇవన్నిటిని నెరవేర్చాలని, మన జీవితం నాశనం అయిపోవాలని ఆ యొక్క సాతాను ఎంతో కుట్ర పన్ని శరీర ఇచ్చలకే మనం ముఖ్యంగా ప్రాముఖ్యత ఇచ్చేటట్లు మనల్ని ఆ శరీరానుసారంగా జీవించేటట్లుగా మనల్ని చేస్తూ ఉంటుందండి. శరీరానుసారంగా మనం జీవించేటట్లుగా మనల్ని ప్రతిసారి కృంగదీస్తూ ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే ఆత్మానుసారంగా నువ్వు నేను జీవిస్తామో, ఎప్పుడైతే ఆత్మానుసారంగా జీవించాలని ఆశపడతామో ఇవేమీ నెరవేర్చు. నిజంగా ఆ శరీర క్రియలు నెరవేర్చేవారు ఏ విధంగా ఉంటారో 21వ వచనంలో క్లియర్గా ఉందండి. ఇట్టి వాటిని చేయు వారందరూ దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకొనరు. చూసారా అండి, మనం ఇట్టి వాటిని మనం చేస్తే, ఈ విధంగా మనం ఉంటే, ఈ విధంగా ఆ యొక్క జారత్వంలో, ఆ కామకత్వంలో, ఆ వ్యభిచారంలో, అపవిత్రతలో, ఆ కక్షల్లో, ఆ భేదాలలో, ఆ కోపంలో, ఆ అసూయలలో మనం ఈ విధంగానే శరీర ఏచ్ఛలు నెరవేర్చుకుంటూ మన జీవితాలను సంవత్సరాలు సంవత్సరాలు గడుపుతూ ఉంటే దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేమంట. ఎంత ఎంత గొప్ప పనిష్మెంట్ కదా అండి, ఎంత గొప్పగా ఆ యొక్క పనిష్మెంట్ ఉందో కదా. దేవుని రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోలేమంట. కానీ ఎప్పుడైతే మనం ఆత్మానుసారంగా మనం జీవిస్తామో, ఆత్మ ఫలం ఏమనగా మనం చూద్దామా అండి. ఆత్మ ఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాలత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, సమాధానం, ఆశా నిగ్రహం. ఈ విధంగా నువ్వు ఎప్పుడైతే ఆత్మానుసారంగా నువ్వు నడుస్తావో నీలో దేవుడిచ్చే ప్రేమ ఉంటుంది, నీలో దేవుడిచ్చే సమాధానం ఉంటుంది, నీలో దేవుడిచ్చే సంతోషం ఉంటుంది. దేవుడు మాత్రం అనుగ్రహించవలసిన ఆశా నిగ్రహం, విశ్వాసం, దీర్ఘశాంతం, సాత్వికం, ఇవన్నీ నువ్వు ఆత్మానుసారంగా నువ్వు నేను నడుచుకున్నప్పుడు దేవుడు మనకు అన్నీ కూడా అనుగ్రహిస్తాడంటండి. అసలు ఈ లోకంలో మనం ఆత్మానుసారంగా మనం నడుచుకోవడం చాలా చాలా అవసరమా? అసలు ఎందుకు శరీరానుసారంగా నడుచుకుంటే ఇవన్నీ పొందుకోలేమా అండి? ప్రేమను పొందుకోలేమా? సమాధానాన్ని పొందుకోలేమా? విశ్వాసాన్ని పొందుకోలేమా? అసలు మనం మన శక్తితో మనం నిలబడగలమా? మరి ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. తెలుగు రాసిన పత్రిక 6వ అధ్యాయము 11, 12, 13 వచనాలు మనం చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12, 13 వచనాలు మనం చూసినట్లయితే, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ఆ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. మన ఇంటిలో దొంగ పడినప్పుడు ఏం చేస్తామంటే ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తాం, లేకపోతే మనమే ఏదో ఒక విధంగా ఆ దొంగని పట్టుకోవాలని ఏదో ప్రణాళికలు వేస్తాం, లేకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాం. ఆ విధంగా జరుగుతాం. కానీ మనం పోరాడుతుంది ఎవరితో అండి? ఏ పోలీస్ స్టేషన్లో ఇచ్చి కంప్లైంట్ ఇస్తాం? మనము పోరాడుతుంది అంధకార సంబంధం కాదు, శక్తులతో పోరాడుతున్నాం. అటువంటి శక్తులతో మనం జయించాలంటే మనం శరీరానుసారంగా మనం జీవించినప్పుడు ఎక్కడ కూడా మన జీవితాల్లో విజయం అనేది పొందలేమండి. ఏ యొక్క తలంపుల ద్వారా, ఏ యొక్క ఆలోచనల ద్వారా మనకు వచ్చే చెడు తలంపులు, దేవుడికి ఇష్టం లేని ఆలోచనలు, దేవుడికి ఇష్టం లేని తలంపులు, దేవుడికి ఇష్టం లేని కోరికలు మనం కలిగి ఉన్నప్పుడు ఎప్పుడు కూడా అటువంటి ఆలోచనలు జయించే శక్తి మనలో ఉండదు. ఎందుకు అంటే మనం పోరాడుతున్నది శరీరాలతో కాదు, మనము పోరాడుతున్నది, ఒకసారి 12వ వచనం మరలా చూద్దామండి. మనము పోరాడుతున్నది ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమున్న దురాత్మ శక్తులతో మనం పోరాడుతున్నాం. కాబట్టి మన జీవితాలు ఒక ఆశీర్వాదకరంగా మనం ఏదైతే దేవుడు కోరుకుంటున్నాడో ఆలోచనలు మనలో పెడతాడండి. కానీ ఆ యొక్క ఆలోచనని, ఆ పనిని మనం పూనుకున్నప్పుడు ఈ యొక్క లోకానుసారంగా నువ్వు నేను జీవిస్తూ ఉంటే ఆ లోకానుసారమైన జీవితంలో, ఆ లోకానుసారంగా జీవించే జీవితాల్లో ఏది చేయాలనుకుంటామో అది చేయకుండా ఉంటాం, ఏది పొందుకోవాలనుకుంటామో అది పొందుకోలేం. కానీ నువ్వు నేను ఎప్పుడైతే ఆత్మానుసారంగా మనం జీవిస్తూ ఉంటామో ఆ యొక్క శక్తులతో మనం పోరాడతాం కాబట్టి దేవుడిచ్చే ప్రేమ, దేవుడిచ్చే సంతోషం, సమాధానం మనం పొందుకుంటాం కాబట్టి ఆయన శక్తితో మనం నింపబడతాం కాబట్టి ఆ యొక్క చేయాల్సిన పనిని మనం చేస్తాం, ఎంతో మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉంటామండి.